వివాహాలు ఆనాడు అంబేద్కర్ గారు చెప్పారు, కులం పోవాలంటే ఖచ్చితంగా కులాంతర వివాహాలు చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఈ సమాజంలో కులాలనే దొంతర ఏదైతే ఉందో అది పోగొట్టడానికి ప్రతి ఒక్కరి యొక్క పౌరుల యొక్క బాధ్యత అని చెప్పారు. కానీ ఈనాటి వరకు కూడా దాన్ని అమలు చేయడంలో అనేక మంది ముందుకు రావడానికి భయపడతా ఉన్నారు. కానీ ఈ క్రమంలో కులాంతర వివాహాన్ని చేసుకొని ఈ సమాజంలో తలెత్తుకొని సగర్వంగా తిరుగుతూ తిరుగుతూ ఈరోజు ఈ ఇక్కడ ఈ వేదికకు వచ్చినటువంటి కులాంతర వివాహం చేసుకున్న ప్రతి ఒక్క జంటకి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఐద్వా నుంచి. ఈ సాహసం వాళ్ళు వాళ్ళు ఒక్కళ్ళు కులాంతర వివాహం చేసుకోవడమే కాదు, ఈ సమాజంలో ఎవరైతే కులాలతో అణిచివేయబడుతున్నారో, అలాగే మనుషుల మనుషుల మధ్య కులాలనే అడ్డుగోడలు పెట్టి విభజించి పాలిస్తున్నారో అలాంటి వాళ్ళకి చెక్కు పెట్టడం కోసం కులాంతర వివాహాన్ని చేసి చూపించి సమాజంకి ఒక రోల్ మోడల్గా ఈరోజు అనేక జంటలు నిలుస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆదర్శంగా తీసుకోవడమే కాదు, వాళ్ళని వాళ్ళకి ప్రభుత్వం కూడా ఏంటంటే ఈరోజు ఇంతకుముందు చెప్పారు అధ్యక్షులు మనోహర్ గారు, ఎవరైతే కులాంతర వివాహం చేసుకుంటున్నారో వాళ్ళలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళలో ఉన్నటువంటి అభ్యుదయ భావాల్ని గౌరవించకుండా వాళ్ళని వాళ్ళు ఇంకా ఏదైతే వాళ్ళ మనసుల్లో సనాతన భావాలు పూడ్చుకొని పోయాయో అలాంటి నరనరాల జీర్ణించిపోయినటువంటి సనాతన భావాల్ని చూసాం మనం. మొన్న సూర్యాపేటలో వాళ్ళ నానమ్మ వాళ్ళ మనవళ్ళు, ఈ తరానికి చెందినటువంటి మనవళ్ళు వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళ నానమ్మ చదువుకోలేదు. మరి చదువుకొని ఆధునిక సమాజంలో జీవిస్తున్నటువంటి వాళ్ళ మనవళ్ళు ఆ విషయాలకు సనాతన భావాలు ఉన్నటువంటి వాళ్ళ నానమ్మలో పరివర్తన తీసుకురావాల్సిన వాళ్ళు అలా తేకుండా వాళ్ళ నానమ్మ భావాలకు లోనైపోయి సొంత భావని వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కులాంతర వివాహం చేసుకున్నారు, ఎంతో ఆదర్శంగా జీవిస్తున్నారు. అలాంటి అతనిని తీసుకొచ్చి అత్యంత క్రూరంగా చంపి వాళ్ళ నానమ్మ తను అతన్ని చంపి ఆ శవాన్ని నాకు చూపించి చూపించాలి అని పట్టుబడితే తీసుకొచ్చి చంపి ఆమె ఆ ఆనందాన్ని చూడడం కోసం, అంటే వాళ్ళు ఎంత నరరూప రాక్షసులాగా వాళ్ళ మనస్తత్వాలు నిండిపోయినాయో ఈ ఘటనతో మనకు అర్థమవుతా ఉంది. మరి అట్లాంటి క్రూరంగా ఆలోచిస్తున్న ఈ తరుణంలో మనం ఇంకా అభ్యుదయ భావాల్ని కులాలు కులాలకు మతీత మతాలకు అతీతంగా మానవత్వాన్ని పరిమళింపజేసేటట్టుగా ప్రతి ఒక్క పౌరులు కూడా ఉన్నప్పుడే ఈ సమాజం విర విరసిల్లుతూ ఉంటుంది. కానీ అట్లా కాకుండా ఈనాడు అలాంటి భావజాలాన్ని పెంచి పోషిస్తూ ఉన్నది. మరి ఇట్లా ఎవరైతే కుల దురహంకార హత్యలకు లోనవుతా ఉన్నారు వాళ్ళలో ఆత్మస్థైర్యం కల్పించాల్సిన బాధ్యత, వాళ్ళ కుటుంబాల్లో కల్పించాల్సిన బాధ్యత ఎవరిది అంటే అది ప్రభుత్వాన్ని. అందుకనే మనం డిమాండ్ చేయాల్సిన బాధ్యత ఏముందంటే ఎవరైతే కులాంతర వివాహాలు చేసుకుంటున్నారో వాళ్ళకి ప్రభుత్వమే ఒక భద్రతా చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, కులాంతర వివాహం చేసుకున్నటువంటి జంటల్లో ఒకరికి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాదు, వాళ్ళకి నివాసం సబ్సిడీ రేటుకైనా కూడా వాళ్ళకి నివాసాన్ని కల్పించాల్సిన బాధ్యత ఉంటుంది, వాళ్ళకి భరోసా కల్పించాల్సిన బాధ్యత ఉంటుంది. ప్రభుత్వం ఈ విధంగా చట్టాలు తీసుకొచ్చినప్పుడే ఖచ్చితంగా సమాజంలో ఇంకా కులాంతర వివాహాలు చేసుకోవడానికి ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. అలా రావాలంటే కూడా మనందరి బాధ్యతగా సమాజంలో ఏదైతే అభ్యుదయవాదులు ఉన్నటువంటి వాళ్ళు, మేధావి వర్గంగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆలోచించి ఈ కులాంతర వివాహాల్ని ప్రోత్సహించి ఎవరైతే ఆదర్శంగా చేసుకొని ఒక ఉన్నత భావాలుగా ఉండి కులాంతర వివాహం చేసుకొని మనుగడ సాగిస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఈ సమాజం ఒక ఉన్నత ఉన్నతంగా గౌరవించేటట్టుగా ఈ ప్రభుత్వ చట్టాలు ఉండాలని మనం డిమాండ్ చేయాల్సిన బాధ్యత ఉంది. అంతేకాదు, చూస్తా ఉన్నాం దారుణంగా మహిళలు, దళిత మహిళలు, కింది వర్గాల్లో ఉన్నటువంటి మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ వాళ్ళపై లైంగిక వేధింపులు చేస్తూ వాళ్ళపై అత్యాచారం చేసి హత్యలు చేస్తున్నా కూడా అలాంటి ఎవరైతే నేరాలకు పాల్పడుతున్నారో అలాంటి వాళ్ళకు శిక్షలు వేయడానికి కూడా ఈ ప్రభుత్వం ముందుకు రావడం లేదు. అర్ధబలంతో, రాజకీయ బలంతో అట్లాంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పించుకొని సమాజంలో తిరుగుతూ వాళ్ళదే వాళ్ళ వాళ్ళ ధోరణి వాళ్ళ వాళ్ళు ఇంకా సమాజం మీద తిరిగి తిరిగి నేరాలు చేయడానికి ఈ ప్రభుత్వం దోహదం చేస్తూ ఉంది. అందుకనే మనందరం కలిసి డిమాండ్ చేయాలి, ఎవరైతే కుల కుల మతాల కుల కులాల పేరుతో మతాల పేరుతో ప్రజల్లో హింసను సృష్టిస్తూ ప్రజా ఐక్యతలో ఐక్యతకి ఆటంకం చేస్తున్నారో అలాంటి వాళ్ళ ఆటలు సాగవని మొత్తం కూడా ఈరోజు అభ్యుదయ గాములంతా, మేధావి వర్గం అంతా కూడా ఏకంగా ఈ సమాజ మార్పులో మార్పుకి పూనుకున్నప్పుడే అది సాధ్యమవుతుందని అందరం కూడా ఏకకంఠంతో నినదించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి ప్రతి ఒక్క జంటకి ప్రత్యేకంగా వాళ్ళకి ఆర్థిక అభినందన తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి వివాహాల్ని ప్రోత్సహించి ఈ మన భారతదేశం అంటేనే ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో లేనటువంటి కులాల దొంతర ఉంది. ఒక కులం నుంచి నా వాళ్ళు ఏంటంటే నాకంటే ఉన్నత కులం ఉన్నప్పుడు నన్ను అణచివేసినప్పుడు బాధపడతాము, కానీ అదే క్రమంలో నాకంటే కింద కులం ఉన్నప్పుడు నేను వాళ్ళకంటే గొప్ప అనే ఒక భావంతో సమాజంలో ప్రతి ఒక్కరు సమానం అనే భావాన్ని తీసుకోవడం కోసం మనందరం కూడా కృషి చేయాలని, ఎవరైతే కులాల పేరుతోని మనుషులు హీనంగా చూస్తున్నారో అలాంటి వాళ్ళని మనం హీనంగా చూసి ఈ సమాజానికి నువ్వు పనికిరావు అనే పద్ధతిలో మనం దూరంగా పెట్టినప్పుడే వాళ్ళు పరివర్తన వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనందరం కూడా సమాజ మార్పు కోసం కులాంతర వివాహాల్ని వాళ్ళని ప్రోత్సహిద్దాం. ఎవరైతే చేసుకున్నారో వాళ్ళని సమాజంలో ఉన్నతంగా గౌరవించే విధంగా మనందరం ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాట్లాడే అవకాశం కల్పించిన అధ్యక్ష వర్గానికి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.